అందరికీ నమస్కారం. పూజ్యులు నందమూరి తారక రామారావు గారు నాయకుడు, ప్రతి నాయకుడు పాత్రలను అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ పోషించి ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి. అలాగే నేటి రాజకీయాల్లో కూన రవికుమార్ గారి పేరంటే తెలియని వారు ఉండరు. ఆయనది ఒక చరిత్ర. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కోసం రక్త సంబంధాన్ని, సొంత కుటుంబాన్ని త్యాగం చేసి తెలుగుదేశం పార్టీ జెండా మోసి ఆమదాలవలస నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టిన వ్యక్తి కూన రవికుమార్. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, కార్యకర్తలకు ప్రతినిధిగా పనిచేశాడు. కూన రవికుమార్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల కోసం, పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం అధికారులతో పోరాడి విభేదించి జైలుకు వెళ్లిన సంఘటనలు కూడా యథార్థం. అటువంటి కూన రవికుమార్ చింత చచ్చినా పులుపు చవదన్నట్టు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అవమానాలు జరిగినా, వస్తాదనుకున్న దూరమైన ఇప్పుడు వెనుకడుగు వేయకుండా జిల్లా అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగులకు మడుగులొత్తుతున్నటువంటి పరిస్థితుల్లో జిల్లా అధికారులు జిల్లా మంత్రి కొనసాగులలో పనిచేస్తుంటే ప్రజల కోసం అటు శాసనసభలోనూ ఇటు జిల్లా సమావేశాల్లోనూ ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించి జిల్లాలో ప్రజల మన్ననలు పొందుతున్న నవ నాయకుడు కూన రవికుమార్ ముక్కుసూటుగా మాట్లాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి కూన రవికుమార్. అన్ని విషయాల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, అన్ని రంగాల మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, సమస్యలను నిక్కచ్చిగా నిలదీస్తూ అధికారులు తప్పు చేస్తే క్షమించేది లేదన్నట్టు హెచ్చరిస్తున్న కూన రవికుమార్ నేటి రాజకీయాల్లో చెప్పుకోదగిన వ్యక్తి. ఎందువలనంటే ఇటీవల ఆయన అమెరికాలో ఉన్నప్పుడు అదును చూసుకొని సొంత పార్టీలోనూ ప్రతిపక్షంలోనూ ఆయన్ని దెబ్బతీయాలని ఒక దురదృష్టకర సంఘటన కొందరు తెరపైకి తెచ్చి ఇరికించాలని ప్రయత్నం చేసినప్పుడు పార్టీలో ఎవరు కూడా ఆయనకు ధైర్యం చెప్పి మేమున్నామనే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో తప్పు చేయని మనిషి ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, వెనక్కి తగ్గవలసిన అవసరం లేదు. అందుకే అలాగే ధీటుగా ఎదుర్కొని నిరాధారమైనటువంటి ఆరోపణలను ప్రజల మద్దతుతో తిప్పుకొట్టిన నాయకులు కూన రవికుమార్. ఇటీవల జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో వేదిక మీద కూర్చోవడానికి విప్పుగా, పియూసీ చైర్మన్ గా అన్ని అవకాశాలు ఉన్నా కాదనుకొని ప్రతినిధి మధ్య కూర్చొని ప్రజల సమస్యలపై తూర్పారు బట్టి అధికారులను చెమటలు పట్టించి మంత్రులను నిలదీసి సమాధానాలు రాబట్టినటువంటి రవికుమార్ లో ప్రతిపక్ష నాయకుడిని చూశామని ప్రజల శభాష్ అంటూ అన్నారు. ఇంకో విధంగా చెప్పాలంటే సొంత పార్టీలో నాయకులకు, జిల్లా అధికారులకు ఒక బహిరంగ హెచ్చరిక చేశాడు. తప్పు చేస్తే క్షమించను. అధికారం శాశ్వతం కాదు, ప్రజా హృదయాల్లో ప్రజలిచ్చిన స్థానం శాశ్వతం. అందువలన అధికారం ఉంది అని చూసుకొని అహంతో వ్యవహరిస్తున్న నాయకులు రేపటి వారి భవిష్యత్తు ప్రజలపై ఆధారపడి ఉందని, కార్యకర్తలపై ఆధారపడి ఉందని తెలుసుకొని వ్యవహరించాలని సిక్కోలు చైతన్య విజ్ఞప్తి చేస్తూ ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా, పియూసీ చైర్మన్ గా కూన రవికుమార్ గారు గతంలో త్రుటిలో మంత్రి పదవి తప్పిపోయిన నిరాశ నుండి బయటపడి కొదమ సింహంలా విజృంభిస్తూ జిల్లా ప్రజల కోసం పోరాటం చేస్తూ, జిల్లా ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఆయన పడుతున్న తపన, ఆయన చేస్తున్న పోరాటం కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఆదర్శంగా తీసుకోవాలని సిక్కోలు చైతన్య విజ్ఞప్తి చేస్తుంది. All the best Ravikumar, always you are dynamic leader. Yours Sikkolu Chaitanya.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.